హాయ్ హలో అండి, welcome to my channel Melam Bros. ముఖ్యంగా బక్రీద్ రోజు జొన్నగిరి, మధునంతపురం ఈ రెండు ఏరియాల మధ్యన జరిగినటువంటి వజ్రాల వేట గురించి చర్చించుకుందామండి. వజ్రాల వేటకు నేను కూడా వెళ్ళానండి. వందలాది మంది విచ్చేశారు. అయితే విత్తనాలు వేసినటువంటి పొలాల్లో దిగొద్దండి. ముఖ్యంగా చెబుతున్నాను, జొన్నగిరిలో మాత్రం ఊరుకోరు. ఏ ఊర్లోనైనా సరే విత్తనాలు వేసినటువంటి పొలాన్ని తొక్కటానికి ఎవరు ఊరుకోరు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ముఖ్య గమనికగా చెబుతున్నాను, విత్తనాలు వేయనటువంటి పొలంలో దిగి మీరు వజ్రాలు ఎంతైనా వెతుక్కోండి, ఎవ్వరికి ఇబ్బంది ఉండదు. కానీ విత్తనాలు వేసినటువంటి పొలాల్లో దిగితే మాత్రం రైతులు ఊరుకోరు. ఈ ఏరియాలో విత్తనాలు ఇంకా వేయలేదండి. ఇక్కడ వజ్రాల వేట కొనసాగుతుందండి. ఎక్కువ మంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ ప్రాంతమే కాదండి, మరొక ప్రాంతం కూడా చూపిస్తాను మీకు, మధునంతపురం. ఈ ఏరియాలో కూడా వందలాది మంది బక్రీద్ పండుగ రోజు వజ్రాల వేటకు వచ్చారండి. అయితే అదృష్టం ఎవరిని వరించిందో తెలియదు కానీ వజ్రాలు అయితే పక్కాగా దొరుకుతున్నాయండి. ఇది వాస్తవం. సంవత్సరంలో సుమారుగా ఒక 50 వజ్రాలైనా కానీ దొరుకుతున్నాయండి. ఎందుకంటే నేను ఈ ప్రాంతంలో వాడిని కాబట్టి ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఈ మధ్య జరిగినటువంటి వజ్రాల వేటలో బయట నుంచి వచ్చినటువంటి మా అమ్మకి చెన్నంపల్లి కోట దగ్గర మరియు వివిధ ప్రాంతాల్లో మంచి మంచి వజ్రాలు దొరికినాయండి. అయితే ఆ వజ్రాలని మీకు చూపించలేకపోతున్నాను. దొరికిన మాట వాస్తవం, దొరికిన ప్రదేశాలు తెలుసు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చెప్పినటువంటి సమాచారం కూడా నాకు తెలుసండి. ఎందుకంటే నేను ఆ ఏరియా వెళ్ళాను, దొరికినాయి అన్న వెంబటే అక్కడికి వెళ్ళాను. నేను కూడా వజ్రాల వేటలో పాల్గొన్నాను. అయితే వజ్రాలు దొరకటం అనేది మాత్రం పక్కా వాస్తవం అండి. ఈ ఏరియాలో నాకు ఒక స్టోన్ దొరికింది, అది చివరిలో చూపిస్తాను. అయితే ముఖ్యంగా చెప్పుకొచ్చేది ఏంటంటే అండి, ఈ తొలకరి వర్షాలకు వజ్రాలు విరివిగా దొరుకుతున్నాయండి.
నీ దగ్గర.
ఫలానా ఫలానా అని లేదు, మనకి మద్దికెర మండలం, తుగ్గలి మండలం, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, ఈ రెండు ఏరియాల్లో వజ్రాల కోసం బారులు తీరి వెతుకుతున్నారని. అయితే నేను అనివార్య కారణాల వల్ల అనంతపురం జిల్లాలో కొన్ని ఏరియాలు ఉన్నాయండి.
చూడు జనం.
విపరీతమైన ఫ్లోటింగ్ జరుగుతుంది అక్కడ, నా స్నేహితులు చెబుతున్నారు. అయితే ప్రస్తుతానికి ఆ ఏరియాకి వెళ్ళలేకపోతున్నాను కానండి. ఇది మనకు తెలిసిందేనండి వజ్రాల పొలం. ఈ ఏరియాలో ప్రస్తుతానికి వజ్రాలు వెతుకుతున్నారు. ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేస్తున్నానండి ఫలానా అని చెప్పేసి. అయితే జొన్నగిరిలో విత్తనాలు వేసిన పొలాల్లో దిగొద్దండి, ప్రజలు అండ్ రైతులు ఊరుకోరు. దయచేసి గమనించండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక మనవే చేస్తున్నానండి, విత్తనాలు వేసినటువంటి పొలాల్లో దిగొద్దండి. అక్కడ ఉన్నటువంటి రైతులు సీరియస్గా తీసుకొని ఎంత దూరమైనా కానీ వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి విత్తనాలు వేసినటువంటి పొలాల్లో దిగొద్దండి. విత్తనాలు లేకుండా ఉన్నటువంటి పొలాల్లో వజ్రాలు ఎంతైనా ఎత్తుకు.